మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ రోజులలో ఆడవారే కాదు మగవారు కూడా బంగారం అంటే ఇష్టపడుతున్నారు. ఎందుకంటే బంగారం అంటే అంత మక్కువ. బంగారం వేసుకుంటే కొన్ని దోషాలు తొలగి కొన్ని గ్రహాల అనుగ్రహం కలుగుతుందని పూర్వీకులు చెప్పారు. పూజ చేసేటప్పుడు చేతికి ఉంగరం ఉంటే ఆ పూజకు ఎక్కువ ఫలితం లభిస్తుందని కూడా పూర్వీకులు వివరిస్తున్నారు. అలాగే కొంతమంది బంగారాన్ని ధరిస్తే చాలా త్వరగా అరిగిపోతుంది. అటువంటి ఎంతో విలువైన బంగారాన్ని ఆడవారు ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడైనా బాగా ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు మాత్రం ఈ బంగారాన్నే చాలామంది తాకట్టు పెడుతూ ఉంటారు. కొంతకాలానికి వారి ఆర్థిక ఇబ్బందులు దూరమై మరలా డబ్బును కట్టి బంగారాన్ని తిరిగి తెచ్చుకుంటారు. కానీ కొంతమందికి ఎన్ని రోజులైనా ఆర్థిక ఇబ్బందులు తీరక ఆ బంగారు నగలను తాకట్టులోనే వదిలేసి వస్తారు. వీరు తెచ్చుకుందామని వెళ్ళే సమయానికి ఆ బంగారాన్ని కరిగించేశామని చెప్తారు. వీరి బంగారం వీరి చేతికి రానందుకు ఎంతో బాధపడుతూ ఉంటారు. మరి మీరు కూడా బంగారాన్ని తాకట్టులో పెట్టి తిరిగి తెచ్చుకోలేకపోతూ ఉంటే ఈరోజు మనం చెప్పుకోబోయే చిన్న ప్రక్రియను పాటించండి. మీ బంగారు నగలు త్వరలోనే మీ చేతుల్లోకి వస్తాయి. సాధారణంగా బంగారు నగలను తాకట్టు పెట్టేది బ్యాంకులు లేదా తాకట్టు వ్యాపారస్తుల దగ్గర. ఇలా తాకట్టు పెట్టేటప్పుడే ఎడమకాలు మొదటగా లోపల పెట్టి వెళ్ళి నగలను తాకట్టు పెడితే మరలా మీరే డబ్బును త్వరగా కట్టి మీ నగలను మీతో తెచ్చుకోవచ్చు. అలాగే నగలను లేదా తాకట్టు పెట్టిన తర్వాత వచ్చే డబ్బును తీసుకువచ్చేటప్పుడు మొదట కుడి కాలును బయటపెట్టి రావాలి. కానీ చాలామంది ఇప్పటికే తాకట్టు పెట్టేసి ఎలా తీర్చాలో తెలియక సతమతమవుతూ ఉంటారు. అటువంటి వారు ఇప్పుడు చెప్పే చిన్న పరిష్కారాన్ని పాటించండి. ఏదైనా ఒక మంచి రోజు చూసుకొని లేదా సోమవారం నాడు ఉదయాన్నే లేచి మొదటగా ఆ సూర్యుణ్ణి నమస్కరించుకొని ఆ తర్వాత శుభ్రంగా తలస్నానం ఆచరించండి. ఆ తరువాత పూజ గదినంతా శుభ్రం చేసుకొని ఆ పరమేశ్వరుడి పటాన్ని లేదా లింగాన్ని సిద్ధం చేసుకోండి. శివుడికి బిల్వపత్రాలను మరియు పువ్వులను సమర్పించుకోండి. ఇక నూట ఎనిమిది రూపాయి నాణేలు తీసుకొని శివుడికి నూట ఎనిమిది నామాలను పఠిస్తూ ఒక్కొక్క నాణాన్ని ఆయన వద్ద పెట్టి మీ మనసులోని సంకల్పం చెప్పుకోండి. అలా నూట ఎనిమిది నాణాలు పూర్తయిన తరువాత బాదం, జీడిపప్పు, కిస్మిస్ మరియు నెయ్యి వేసిన పాయసాన్ని ఆయనకు నైవేద్యంగా సమర్పించండి. ఆ నైవేద్యాన్ని ఇంటిలో వారందరూ తినండి. ఇలా చేయటం వలన తాకట్టులో ఉన్న బంగారం మీ చేతికి మరలా తిరిగి వస్తుంది. కనుక మీరు కూడా ఈ పరిష్కారాన్ని పాటించి సంతోషంగా ఉండండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.